మొన్న తను ఎంపీ క్యాండిడేట్ గా పేరు డిక్లేర్ కాగానే నేను అబద్ధం ఆడతలేను కేసీఆర్ గారి దగ్గర ప్రకటన వచ్చింది వచ్చిన రెండు గంటల లోపలనే దాదాపు నాకు ఒక ఇరవై ఇరవై ఐదు మెసేజ్లు వచ్చినాయి ఎక్సలెంట్ చాయిస్ బ్రహ్మాండమైన నిర్ణయం తీసుకున్నారు పద్మారావు గారిని పెట్టి అనే మాట కేవలం గంటన్నర రెండు గంటల్లోనే ఆ మీటింగ్ అయిపోయినా అట్లా స్క్రోలింగ్ వచ్చిన రెండు గంటల్లోనే మెసేజ్ల మీద మెసేజ్ వస్తున్నాయి ఎందుకంటే ఒక విశ్వాసం కలిగింది సికింద్రాబాద్ పార్లమెంట్లోని ప్రతి కార్యకర్తకు ఇక్కడ ఉండే ప్రతి నాయకుడికి ఒక విశ్వాసం ఏం కలిగిందంటే తప్పకుండా ఈసారి బిఆర్ఎస్ మొట్టమొదటిసారి ఇరవై నాలుగు సంవత్సరాల చరిత్రలో సికింద్రాబాద్ పార్లమెంట్ ఈసారి కొడుతుంది అది పద్మారావు గారి సారథ్యంలో జరుగుతుందనే ఒక విశ్వాసం ప్రకటనతోనే వెంటనే వచ్చిన మాట వాస్తవం కానీ ప్రకటనతోనే వచ్చిన టెంపోని పడిపోనియకుండా యాభై మూడు రోజులు కాపాడవలసిన బాధ్యత ప్రజల్లోకి పోవలసిన బాధ్యత మన మీద ఉన్నదనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇప్పుడు చెరువు నిండినాక కప్పలు వస్తాయి మంచి రోజులు ఉన్నప్పుడు అధికారం ఉన్నప్పుడు చాలామంది వస్తారు కానీ కష్టకాలంలో నిలబడ్డోడే నిజమైన నాయకుడు అనే మాట నేను మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తిస్తా ఉన్నాను ఇప్పుడు దానం నాగేంద్రీ ఆయన గురించి నేను ఎక్కువ చెప్పగానే సరే పోయిండు నేనేమంటున్నా అంటే తిట్టకురాబాయ్ ఎందుకు తిట్టుడు సపడే ఎలక్షన్ చూపెడితే అయిపోతాయి తిట్టుడు ఎందుకు నేనేమంటున్నా ఒకటే మాట పెద్దలు చెప్తారు రాజకీయాల్లో హత్యలు ఉండయి ఆత్మహత్యలు ఉంటాయని చెప్తారు రాజకీయాల్లో ఖుద్కుషి ఉంటుంది తప్ప బస్ హత్యలు ఉండవు తప్పుడు పనులు చేస్తే తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే అయిపోతారు ఆటోమేటిక్గా ఇవాళ నాగేందర్ వైసాబ్ కూడా అదే రకమైన ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు అధికారం కోసం ఆశపడ్డాడు ఇవాళ గెలిపించిన ప్రజలకు వెన్నుపోటు పొడిచి అందులోకి పోయిండు తప్పకుండా హైరతాబాద్ ప్రజలే బ్రహ్మాండమైన మెజారిటీని పద్మారావు గారికి ఇచ్చి ఆయన తీసుకున్న నిర్ణయం తప్పు అని తీర్పు ఇస్తారనే విశ్వాసం సంపూర్ణంగా నాకుంది ఇవాళ ఖైరతాబాద్లో మన కార్పొరేటర్లు కవిత కానీ వెంకటేష్ భాయ్ కానీ ఇంకా మిగతా మిత్రులు కానీ అందరూ కూడా ఇవాళ బ్రహ్మాండంగా ఉన్నారు సరే ఒకరో ఇద్దరో అటు ఇటు కావచ్చు దానికి మనం టెన్షన్ పడవలసిన అవసరం లేదు ఆగం కావాల్సిన అవసరం లేదు ఇవాళ ప్రజల్లో ఒక విషయంలో స్పష్టత ఉన్నది నాగేందర్ గారు అవకాశవాద రాజకీయాల కోసం పోయిండు అనే ఒక ఆలోచన ఆల్రెడీ వచ్చింది ఆనాడు ఆసిఫ్ నగర్లో ఏదైతే జరిగిందో ఆనాడు టీడీపీ టికెట్ మీద గెలిచి మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి రాగానే తెల్లారెట్లయితే ఎట్లయితే అందులో గోంగనే పోటీ చేస్తే ఓడిపోయిండో ఈసారి కూడా మళ్ళీ అదే జరుగుతుంది తప్పకుండా జరిగి తీరుతుంది మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా పెద్దలు చెప్తారు రెండు పడవల ప్రయాణం ఎప్పుడు మంచిది కాదు ఎటుంటే గట్టే ఉండాలి కష్టమైన నష్టమైన ఒక సంస్థ ఎంచుకున్నప్పుడు దానిలోనే గట్టిగా నిలబడాలి ఇవాళ ఆయన అక్కడో కన్ను ఇక్కడో కన్ను ఇక్కడో కాలు అక్కడో కాలు ఇస్తే అదే చెప్తారు దోవికా కుత్తా అన్నట్టు అవుతుంది పరిస్థితి ఎటు కాకుండా అవుతాడు ఆల్రెడీ ఇంకొక మాట మనం స్పీకర్కి ఇప్పటికే కంప్లైంట్ ఇచ్చినాం స్పీకర్ గారి దగ్గర పోయినాం నేను వెంటనే అనర్హుడుగా ప్రకటించాలని చెప్తున్నాం అందుకే నేను మిమ్మల్ని కోరేది కాంగ్రెస్ పార్టీ ఇవాళ వాళ్ళు తీసుకున్న నిర్ణయంతో పార్లమెంట్ అభ్యర్థిగా దానం నాగేందర్ను కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించడంతోనే స్పీకర్ గారు వెంటనే నిర్ణయం తీసుకోవాలి అనర్హుడుగా ప్రకటించాలని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా తప్పకుండా స్పీకర్ గారికిన్న రాజకీయ ఒత్తిళ్లకు లోబడి ముఖ్యమంత్రి ఇంకొకలో చెప్తే ఆ ఒత్తిడి కనుక స్పీకర్ గారు లోనైతే వదిలిపెట్టము సుప్రీంకోర్టు దాకా నిన్న పోతాం కానీ నాగేందర్ను అనర్హుడిని చేసేదాకా ఇడిచిపెట్టమనే మాట కూడా తప్పకుండా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అందుకే మా సోదరులు ఖైరతాబాద్ లో ఉండే నాయకులు కార్యకర్తలకు ఉన్న విజ్ఞప్తి ఇక్కడ ఉప ఎన్నిక రాబోతా ఉన్నది మూడు నాలుగు నెలలనే ఉప ఎన్నిక వస్తున్నది దానికి